ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా భాసిల్లుతున్న ఓంకారేశ్వరాన్ని ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవడం ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. నర్మదా నది గర్భంలో సుందరంగా విరాజిల్లే ఓం ఆకారం ద్వీపంపై వెలసిన పవిత్ర క్షేత్రం ఇదే omkareshwar. హిందూ మతంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. సహస్రాది భక్తులను ఆకర్షించే ఈ తీర్థక్షేత్రం ప్రకృతి సోయగం, ఆధ్యాత్మికత కలసిన పవిత్ర క్షేత్రం. భక్తులు ఇక్కడికి వచ్చి బోటు ప్రయాణం చేస్తూ నర్మదా తీర సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఓంకారేశ్వరుడిని దర్శించుకుంటారు. omkareshwar ప్రాజెక్టు గేట్లు నర్మదా నది మహత్తును చూపుతూ ఈ క్షేత్రం ప్రాముఖ్యతను మరింత పెంచుతాయి. నీటిలో ప్రతిబింబించే ఆలయ రూపం భక్తులకు మహిమాన్వితమైన అనుభూతిని ఇస్తుంది. ఆలయ గోపురం నుంచి చూస్తే దూరం నుంచే మనసు ఆకర్షిస్తుంది. ఓంకారేశ్వర ఆలయం శిల్పకళా వైభవం, ఆధ్యాత్మికతకు ప్రతీక. ప్రతి రాయి, ప్రతి గోడలోనూ దివ్య చైతన్యం నిండినట్టు అనిపిస్తుంది. ఓం అక్షరమే బ్రహ్మమని, సృష్టి ఆరంభమని మన సంస్కృతి చెబుతుంది. అదే ఓంకార రూపంలో వెలసిన ఈ జ్యోతిర్లింగం జీవన్ముక్తి కోసం భక్తులను దారిచూపుతుంది. ప్రకృతి, పవిత్రత, ఆధ్యాత్మికత అన్నిటినీ కలిసిన omkareshwar దర్శనం ప్రతి భక్తుని జీవితంలో మర్చిపోలేని అనుభూతి. ఇదే omkareshwar మహిమ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.